బోడుప్పల్లో శ్రీనివాస్ నగర్ దగ్గరలో ఉన్న సర్కిల్ దగ్గర ఉన్నాం మనము. ఇదిగోండి, ఇక్కడ ఒక బోర్డు మెన్షన్ చేసినారు, state government work under progress due to HMDA bridge work, the road is temporarily close at Srinagar colony అని అయితే మెన్షన్ చేసినారు. Heavy vehicles not allowed, go to Mallapur road. Bridge పనుల కారణంగా రోడ్డు తాత్కాలికంగా మూసివేయబడినది. చిల్కానగర్ వెళ్ళడానికి మల్లాపూర్ రోడ్లకి మళ్లింపు తీసుకోండి, పెద్ద వాహనాలకు ప్రవేశము లేదు అని మెన్షన్ చేసినారు. ఎక్కడ వర్క్ జరుగుతుంది ఏంటిది అనేది నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇలా రైట్ వెళ్ళిపోతే బోడుప్పల్ లోపలికి వెళ్ళిపోవచ్చు, అటు నుంచి మల్లాపూర్ వెళ్ళొచ్చు. మనము చిన్న వెహికలే కాబట్టి మనం ఇటు ముందుకు వెళ్తున్నాము. ఇంకొక బోర్డు కూడా ఇక్కడ పెట్టినారు, దాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తా. సేమ్ బోర్డు ఇక్కడ కూడా మెన్షన్ చేసినారు, బ్రిడ్జి పనుల కారణంగా రోడ్డు తాత్కాలికంగా మూసివేయబడినది, పెద్ద వాహనాలకు ప్రవేశము లేదు. సో మధ్యలో బ్రిడ్జ్ వర్క్ జరుగుతుందని మీకు ఆల్రెడీ ఒక వీడియో చేసి చూపిస్తాం, మీరు అందరు చూసినారు. పోలీస్ వారి హెచ్చరిక అని కూడా ఒక బోర్డు మెన్షన్ చేసినారు, 500 మీటర్ల దూరంలో పని జరుగుతుందని. అండ్ చూద్దాం, ఇది బోడుప్పల్ నుండి చిల్కనగర్కు వెళ్ళే దారి. మధ్యలో ఒక కాలువ ఉంటుంది, బోడుప్పల్ చెరువు నుండి ఉప్పల్ చెరువుకి అందులో వాటర్ వెళ్తుంటాయి అన్నమాట. ఇక మేమైతే దాన్ని మురికి కాలువ అని పిలుచుకుంటాము. ఇదిగోండి, ఇక్కడ ఒక బోర్డు ఉన్నది, 400 మీటర్లో Bridge Work in Progress, 400 మీటర్లో దగ్గరలో పని జరుగుతుందని మెన్షన్ చేసి ఉంది. అండ్ ఇది వచ్చేసి రిలయన్స్ స్మార్ట్ బజార్. కొంచెం ముందుకెళ్తే మనకి ఇంకొక బోర్డు కూడా కనబడుతుంది. ఇవన్నీ నేను ఆల్రెడీ 2 రోజుల నుంచి చూస్తున్నా, బట్ ఈరోజు వీడియో చేయడానికి కుదిరింది. 300 మీటర్ల దూరంలో వర్క్ జరుగుతుందని ఇంకొక బోర్డు అక్కడ కూడా మెన్షన్ చేసినారు. బాగుంది అలా బోర్డులు మెన్షన్ చేయడము. ప్రజెంట్ అయితే అక్కడ కొన్ని చర్యలు తీసుకుంటున్నారు, నాకు తెలుసు, బట్ నేను చెప్పడం కంటే డైరెక్ట్ మీకు చూపించి ఆ విజువల్ చూపించి మాట్లాడితే బాగుంటుంది అని వచ్చిన. ఇక్కడ కూడా బోర్డు ఉన్నది, పోలీస్ వారి హెచ్చరిక, బ్రిడ్జి పనులు అవుతున్నందున నెమ్మదిగా వెళ్ళవలను. 200 మీటర్ల దూరంలో బ్రిడ్జి పనులు జరుగుతున్నాయి, గో స్లో అని పెట్రోల్ బంక్ దగ్గర బోర్డు పెట్టినారు. బోర్డులు అయితే చాలా మంచిగా పెట్టినారు. కొద్దిగా మనం స్లోగా వెళ్తున్నాము డీటెయిల్గా చూపించాలని. ఇంకొక బోర్డు కూడా నాకు లాంగ్లో కనబడుతుంది. ఇది శ్రీ సాయి రామ్ నగర్ కాలనీ.
ఇదిగోండి, ఇక్కడ కనిపించిందిగా మీకు ఇంకొక బోర్డు, పోలీస్ వారి హెచ్చరిక, మెల్లగా వెళ్ళండి, 100 మీటర్స్ దూరంలో పనులు జరుగుతున్నాయని. ఎస్, పనులు జరిగే చోటుకు వచ్చినాము. ఇదిగోండి, ఇదైతే వీటిని పెట్టినారు. వీటిని ఏమంటారు నాకు ఐడియా లేదు, ఏమన్నా తెలిస్తే కమెంట్ చేయండి. ఇలా మధ్యలో ప్లేస్ చేసినారు, దారం కట్టినారు. ఇదిగోండి, ఏదైతే అక్కడ నుంచి మీరు చూసుకుంటూ వచ్చినారో, బోర్డుల మీద చదువుకుంటూ వచ్చినారో అదే ఈ బ్రిడ్జ్. ఈ రైట్ సైడ్ ఏదైతే స్పేస్ ఉందో పోలీస్ వాళ్ళు మొన్న వచ్చి డిస్కస్ చేసి మాట్లాడి అది క్లియర్ చేసినారనమాట. ఇదే బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్కి సంబంధించిన పనులే జరుగుతాయి ఇప్పుడు. అండ్ అక్కడ చూసుకోవచ్చు, జేసీబీ వచ్చింది, అదంతా క్లియర్ చేస్తుంది అనమాట. ఇప్పుడు రోడ్ ఎట్లా డైవర్ట్ అవుతుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు అర్థమైపోతుంది. ఇదిగోండి, ఇక్కడ కూడా వీటిని పెట్టినారు, ప్రిపేర్ చేస్తున్నారు అనమాట పబ్లిక్ని. హెవీ వెహికల్స్ వాళ్ళు అటు వెళ్ళాలి, చిన్న వెహికల్స్ ఏవైతే ఉంటే ఈ రూట్లో నెమ్మది రావాలని బోర్డులు పెట్టి ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడు ఇలా చిలకన నుండి వచ్చినాం అనుకోండి, ఇప్పుడు ఈ జేసీబీ వర్క్ అవుతుంది కదా, ఆ జేసీబీ వర్క్ అవుతున్న స్పేస్ నుంచి ఆడ గ్రౌండ్, చిన్న గ్రౌండ్ లా ఉందిగా, అందులోనికి కర్వ్ తీసుకొని మళ్ళా రోడ్డు పైకి కనెక్ట్ అయ్యి వెళ్ళిపోవాలి. ఇగో ఇక్కడ కూడా మెన్షన్ చేసినారు, పోలీస్ వారి హెచ్చరిక, నో పార్కింగ్, నో పార్కింగ్ అని, పార్కింగ్ పెట్టొద్దని. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఇక్కడ అంతా పార్కింగ్ అవుతుంటుంది due to because of this shop. ఇది బోడుప్పల్ నుండి చిలకనగర్కు వెళ్ళే దారిలో ఉన్న లేటెస్ట్ అప్డేటు. డేటు టైం చూడొచ్చు, 20th November morning.